విశ్వాసము అనేటువంటిది ఒక చిన్న పదమే, కానీ చదవడానికి ఒక సెకండ్ పడుతుంది, ఆలోచించడానికి ఒక నిమిషం పడుతుంది, కానీ అది నిరూపించుకోవడానికి జీవిత కాలం పడుతుంది. క్రైస్తవుడికి ఇది అర్థం కాదు. క్రైస్తవుడికి రెడీమేడ్ ఆన్సర్స్ కావాలి. ఈ మధ్యన మార్కెట్లోనికి వచ్చినటువంటి యాప్ AI app, అందులో మన కమాండ్స్ అన్ని కూడా ఇచ్చి పడేస్తే చాలు, ఆటోమేటిక్గా AI అనేటువంటిది నీకు తగినటువంటి జవాబులు ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, నీ విశ్వాసము AI app కాదు. నువ్వు అడగగానే జవాబు వచ్చేయడానికి, ఏఐలో కొట్టగానే నీకు తగినటువంటి సమాచారాన్ని అందివేసే విశ్వాసము కాదు. విశ్వాసముతో చాలా ముడిపడి ఉన్నాయి. ఆ విశ్వాసముతో నీ క్రియలు ముడిపడి ఉన్నాయి, విశ్వాసముతో నీ బాధలు ముడిపడి ఉన్నాయి. అందువలన జీవితాంతము కూడా విశ్వాసాన్ని నిరూపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కేవలము ఏదో ఒక విషయం జరగడం కొరకు నీవు విశ్వసిస్తే జీవితంలో అది జరగదు, జరగనేరదు. ప్రియ.